హే గైస్, ఇలా ఈ రోజు వచ్చేసి మా అనుగాడి birthday అనమాట. ఇంకా చెల్లి అయితే అనుగాడికి స్నానం అయితే చేపిస్తుంది. ఇంకా మమ్మీ అయితే అనుగాడి కోసం కొత్త డ్రెస్ కూడా కొనిందనమాట. స్నానం అయిపోగానే ఇంకా ఒళ్ళు ఆరిన తర్వాత కొత్త డ్రెస్ అయితే వేసుకుంటాడు అనుగాడు. తమ్ముడు గాడి birthday celebrations అంటే హడావుడి ఉంటుంది. పొద్దు నుంచే వ్లాగ్ స్టార్ట్ చేస్తాం, కానీ ఈ ఇయర్ మాత్రం కొంచెం simple గానే చేస్తున్నాం అనమాట celebrations. ఇది వచ్చేసి Anu second birthday celebration video అనమాట. ఫస్ట్ birthday celebration వీడియో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. అలానే celebrations ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేసేయండి. తమ్ముడు గాడికి విష్ చేయని వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు విష్ చేసేయండి.
Hey guys, hello, welcome back to our channel R T Lovers Vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాము. ఇంకా ఈ రోజు ఏందబ్బా స్పెషల్ ఎట్లున్నాము అని అనుకుంటున్నారా? ఈ రోజు అయితే మా తమ్ముడు గాడి birthday అనమాట. పొద్దున్న నుంచే హడావుడి చేస్తాము ఏమైనా చేస్తున్నాం అంటే, కానీ ఈరోజు కొంచెం డల్ ఉండే, ఏం చేయలే అనమాట. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ థర్టీ అలా అవుతుంది. ఇప్పుడు అయితే స్టార్ట్ చేసినాము. ఇంకా వాడిని రెడీ చేద్దాము. తమ్ముడు గాడు ఈడే కూర్చొని ఉన్నాడు, గొడవ గొడవ చేస్తుండు. చూపిస్తాగండి అనమ్మ అను తల్లి. మధ్యాహ్నమే స్నానం అయితే చేపించేసినాం అనమాట వీడికి. ఇంకా ఇప్పుడు వీడిని రెడీ చేయాలి. పోయినసారి ఫస్ట్ birthday వీడియోలో అయితే వీడిని రెడీ చేసిన దగ్గర నుంచి, అంటే స్నానం చేపించిన దగ్గర నుంచి స్టార్టింగ్ వరకు ఉంది. కానీ ఈసారి కొంచెం డల్ ఉండే, నీరసం ఉందని చెప్పేసి ఏం చేయలే, కొంచెం నాకు హెల్త్ బాగాలే అని చెప్పేసి. నెక్స్ట్ మనము ఇంకో రోజు చూసి అనుగాడి ఫ్రెండ్స్, I mean dogs ఉంటాయి కదా, వాటికి కూడా ఫుడ్ అయితే పెడదాము. ఈసారి ఫుడ్ అయితే పెడదాము. ఈసారి అయితే ఏం పెట్టలే అనమాట కుక్కలకి. ఇంకా వీడి వరకే కేక్ కటింగ్ చేస్తున్నాము. ఇంట్లో దమ్ బిర్యానీ అట్లాంటివి ఏం వండుకోలే, నెక్స్ట్ టైం చూడాలి. ప్రస్తుతానికైతే కేక్ కటింగ్ birthday రోజు అంతే. అను happy birthday. Okay guys, ఇంకా రెడీ చేద్దాం. ఫస్ట్ అయితే గొడవ గొడవ చేస్తుండు రెడీ అవ్వడానికి. వీడికైతే మేము గ్రీన్ కలర్ డ్రెస్ అయితే తెచ్చినాం అనమాట. పోయినసారి అయితే చూసే ఉంటారు మీరు రెడ్, ఈసారి అయితే గ్రీన్. ఇది అసలు ఎంత ఇదో, అసలు వేసుకోవాలనో వేసుకోకూడదనో మరి
రే నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను. నువ్వేంట్రా ఏకం గేట్లు ఎత్తేస్తున్నావు? ఏం క్యారెక్టరా బాబు.
చూడండి. అను తేరా డ్రెస్ ఇచ్చు పసందాయా? ఎంత ఘనంగా చూస్తుండు అని. అది తేరా my పేర్లే తిమ్ my పేర్లే తిమ్ రే నాకు. అయ్యో
Patience is waning. Is this entertaining?
తీసుకొని పోతుండు. ఇది వచ్చేసి వాడి చెడ్డి అనమాట. ఇంకా వీడు గొడవ గొడవ చేస్తుండు కానీ వీడిని రెడీ చేద్దాము. నేను వేయక ముందే తీసేసుకొని కూర్చుంటుండు, వీడు వేసుకుంటాడేమో ఏమన్నా మరి. ఇదే చాలా నువ్వు రెడీ పోతాకి. ఓకే గాయస్, రెడీ చేద్దాం, చూస్తా ఉండండి. ఇంకా అనుగాడికి అయితే తల అయితే దూదాం ఫస్ట్. పడగచ్చు పడాను. మామూలు టైంలో కామ్గా ఉంటాడు కానీ రెడీ అవ్వాలనే అప్పుడే గొడవ గొడవ చేస్తూ ఉంటాడు. ఇంకా వీడికైతే మంచిగా తల దువ్వేద్దాము.
స్టైల్ మారింది, నా నడక మారింది.
వీడి తోక బాగుంటది అనమాట, కొంచెం స్టైల్గా. చూడండి మా అన్నమ్మ తోక మంచిగా రిబ్బన్ వేయొచ్చు అమ్మ అనమాట, అమ్మాయిలాగా వీడికి మంచిగా సెట్ అయింది.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
తల దువ్వుదాము తమ్ముడు గాడికి. ఇలాంటి పనులు మాత్రం మంచిగా చేపించుకుంటాడు, ఆడపిల్ల లెక్క మంచిగా దువ్విపించుకుంటుండు చూడండి. ఇందాకలైతే గొడవ గొడవ చేసిండు. ఓకే జుట్టు చూడండి ఎంత ఊడిందో అనుగాడికి. పౌడర్ పెట్టేద్దాం నెక్స్ట్. మేము కుక్కర్ పౌడర్ వాడమన్నమాట, నార్మల్ పాన్స్ పౌడరే వాడతాం అనుగాడి కోసం. ఫస్ట్ అయితే పౌడర్ పెట్టే ముందు మనం ఐబ్రోస్ అయితే పెడదాం తమ్ముడు గాడికి. ఐబ్రోసింగ్ లాగా వెళ్తుంది అనమ్మా.
ఏదో తేడాగా ఉందేంటి?
ఐబ్రోస్ పెట్టేసినాము. ఇంకా ఐబ్రోస్ మీద కొంచెం చేద్దాం పౌడర్. వీడికి రెడీ చేసేటప్పుడు నిద్ర వచ్చింది అనమాట, పడుకుంటుండు ప్రశాంతంగా. సోతా హై క్యా రే భాయ్, పడుకుంటుండు. అమ్మ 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 మమ్మీని వీడియో తీస్తుంటే ఆ నుంచొని ముడుచుకుంటుంది తమ్ముడు గాడిని చూసి, నా కొడుకు ఎంత అందంగా ఉన్నాడో అని. బాగుంటాడు రెడీ అయితే తమ్ముడు. अब नींद कहीं का थी तुम्हारे दोपहर तक सोए ना तुम्हें ముడము.
సో ఇంకా మనం అయితే ఐబ్రోస్ అయితే గీసినాం కదా, అవి కొంచెం షైన్ గా కొంచెం లుకింగ్ గా కనపడడానికి ఐబ్రోస్ కి కొంచెం లిప్స్టిక్ అయితే పెడదాం మధ్యలో. చాక్లెట్ ఫ్లేవర్ అనమాట, రేంజ్ లో ఉంటుంది లిప్స్టిక్. చేత్తో పెడదాం.
నేను అంతగానో ఇంకా రెడీ చేయను, మమ్మీ మంచిగా రెడీ చేస్తుంది వీటికి.
ఇంకా ఇలా అయితే గీసినాం కదా, దీని మీద ఇంకొంచెం షైన్ గా కనపడడానికి ఏంటంటే మెరుపులది అనమాట. చూడడానికి కొంచెం షైన్ గా మెరుస్తా కనపడుతుంది. ఇదైతే సిల్వర్ కలర్ తీసుకున్నా, సుర్మాలు ఎక్కువ ఏమో ఉంటుంది ఇది. ఇంక ఇదైతే పెడదాం మధ్యలో, కొంచెం జాగ్రత్తగా పెట్టాలి పెట్టేటప్పుడు, కంట్లో పోతే మళ్ళీ ఏడుస్తుంది కంట్లో, ఎందుకంటే ఇవి చిన్న చిన్న మెరుపులు లెక్క ఉంటుంది, కళ్ళల్లో పోతే మంట వచ్చింది అనమాట. అందుకని ఇది కూడా పెట్టేసినాం కదా. ఫైనల్ గా అయితే మనము తీసుకున్నాం కదా డ్రెస్, ఇదైతే వేయాలి. స్టార్ట్ చేసిండు కొరకటం, మళ్ళీ స్టార్ట్ చేసిండు డ్రెస్. ఏ మేరా డ్రెస్ నికాల్, వీడికి కొన్నామని ఎవరు చెప్పారు? గొడవ గొడవ చేస్తుండు వీడి డ్రెస్ లెక్క. మేరా డ్రెస్
నీతో నేను మాట్లాడను.
ఎందుకు? నేనేమన్నా?
నువ్వు తినవు.
లెక్క, మేరా డ్రెస్ మన ఐదే తింజా అను, నువ్వు అది ఇవ్వకపోతే నీ లిప్స్టిక్ నేను కొరుకుతా అని చెప్పేసి వీడు నా లిప్స్టిక్ పట్టుకున్నాడు నోట్లో. ఇంకా మనము ఫైనల్ గా అయితే డ్రెస్ అయితే వేసేద్దాము తమ్ముడు వాడికి. చిన్ని డ్రెస్ పెంచి పుట్టినరోజున కేక్ కటింగ్ చేయాలి. మంచిగా డ్రెస్ వేసి రెడీ చేస్తే బో మా తమ్ముడు గాడు అందంగా ఉంటాడు. మామూలుగా పెడితేనే ఎంత అందంగా ఉన్నాడు, ఇంకేసుకుంటే హీరో అండి. మా ఇంట్లో హీరో ఎవరంటే మా తమ్ముడు పేరే చెప్తా.
Hero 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 hero.
Hero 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 hero.
అలాంటి డ్రెస్ వేయించుకుంటాడని, ఎందుకంటే డ్రెస్ డ్రెస్ వేయించుకోవాలంటే వాడికి నచ్చదు, కొరికేస్తాడు వేసుకునేటప్పుడే. కొంచెం తమ్ముడు గాడిని ఎంకరేజ్ చేస్తే ఈజీగా వేయించుకుంటాడని నాకు మంచిగా అనిపిస్తుంది చిన్నపిల్లలు డ్రెస్సులు వేయాలంటే. అవకాశం మా తమ్ముడు గాడు ఉన్నాడు కాబట్టి వీడి మీద తీర్పించుకుంటున్నాను నేను. చూడండి చూడండి చూడండి, ఉడుకోకడా నమ్మి ఉడుకోకడు.
ఆర్సీబీలో క్రికెట్ బౌలింగ్కి వెళ్ళినట్టుంది.
చెల్లి చూడండి ఏమంటుందో,
దాపం పకడేరి ఖైస్తా హే.
ఏ క్యా హో గే?
కొరుకుతుండు వాడు, తీసేయాలంట. ఏ నవ డ్రెస్ రే రకలే రే దివానే, అరే నవ డ్రెస్ రే పోషడికే. కలర్ ఇష్ట కలర్ నచ్చలేదేమో.
నాకు పిచ్చెక్కిందనుకునే ఈ జనాన్ని నా సినిమాలు చూసి పిచ్చెక్కించే స్టేజ్కి తెస్తాను. అసలు నాకేం తక్కువైందనరా? అందం లేదా?
అచ్చని క్యా నచ్చలే అనుకుంటా కలరు. అంటే డ్రెస్ వేయంగానే కామ్గుంటాడు, ఈసారి ఏంటంటే డ్రెస్ వేసిన తర్వాత లాక్కుంటున్నాడు పిచ్చోడ్లాగా. ఇంకా చెడ్డీ వేయాలంటే దానికి ఒక బొక్కు ఉండాలి, ఎందుకంటే మానుగడికి తోక ఉంది కాబట్టి. అందుకని బొక్క అయితే వేస్తుంది చెల్లి. చూడండి, బొక్క వేస్తే ఈజీగా మనము అనుగడికి చెడ్డీ వేయగలుగుతాం. చడ్డీ చడ్డీ వీడికేమన్నా చేతులు కాళ్ళు మంచిగా మనుషులు లెక్క ఉన్నాయి అనుకుంటాడు ఏందో, లాక్కుంటుండు చెడ్డీ చూపిస్తుంటే కోతినా కొడుకు.
కష్టపడి తమ్ముడు గాడికి అయితే చెడ్డి వేసిన, నాకైతే చెడ్డి వేయడం రాలేదు, చెల్లి వచ్చి మధ్యలో వేసింది, అందుకనే చూపిలేదు సరిగ్గా మీకు. చూడండి చెడ్డి వేసుకుండు తమ్ముడు గారు. ఇది birthday డ్రెస్ మా తమ్ముడిది. నచ్చిందా మీకు మా తమ్ముడు గాడి birthday డ్రెస్? కామెంట్ చేయండి నచ్చిందో లేదో. మరి మా తమ్ముడు గాడికి నచ్చలేదు అనుకుంటా, డల్లుగున్నాడు. డ్రెస్ వేసుకుంటే బాగానే ఉన్నాడు. ఇంకొంచెం కలర్ ఆడడానికి తమ్ముడు గాడి కోసం వెండి చైన్, I mean పిచ్చి చైన్ అనమాట, వెండిది కాదులేండి. అవి కొనే రోజులు తొందరలోనే వస్తాయి. ఇప్పుడు అయితే ప్రస్తుతానికి పిచ్చి చైన్ అయితే వేస్తున్నా తమ్ముడు గాడికి. ఇదే అన్నమాట కళ. ఎంత బాగుంటాడు వీడి మెడకాయ బాగుంటది, మొత్తం జుట్టే ఉంటది అనమాట. చూడండి వేయంగానే ఎంత బాగుందో. ఇంకా birthday బాయ్ కి క్యాప్ లేకపోతే ఏం బాగుంటది, కొంచెం క్యాప్ వేసేద్దాం తల. Happy birthday Anu, happy birthday Anu. చూడండి అబ్బా ఎంత బాగున్నాడు తమ్ముడు గాడు క్యాప్ పెట్టుకుంటుంటే, భలే ఉన్నాడు కదా తమ్ముడు గాడు. నా దిష్టి తగులుతట్టుంది. అందగాడా అందగాడా అందమంతా.
అందగాడా అందగాడా అందాలన్నీ అందుకోరా.
ఇంకా కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసేసాం. చూడండి ఏంటబ్బా అనుగాడు ఇందాక నుంచి అటువైపు అబ్జర్వ్ చేస్తున్నాడు అనుకుంటున్నారా? అనుగాడు కట్ చేసే కేక్ అన్నమాట, చెల్లి దగ్గర ఉంది, ఇంకా అది చూస్తుండు. happy birthday అనమ్మా. కైసా హై కేక్ పసంద్ ఆయా? నచ్చింది వాడికి నిజంగానే కేక్ బాగుంది చూడండి. Happy birthday Anu, second birthday అని ఉంది. ఇంకా క్లారిటీగా చూపిస్తా పదండి.
Happy birthday to you ji, cake shake है तो फिर बुलाओ जी, ऐसे ही तुम।
అవి చైనా వీడియోస్ అవి
కాన్ తప్పుతా उसका उसको. సో గాయ్స్ ఇంకా తమ్ముడు గాడు కూడా రెడీగా ఉన్నాడు కేక్ కటింగ్ చేయడానికి. ఇంకా మనమైతే కేక్ కటింగ్ చేద్దాం. కటి కేక్ కటింగ్.
అందరూ విష్ చేయండి మా అన్నమ్మకి సెకండ్ birthday.
మా అనుగాడి సెకండ్ birthday అనమాట. Two thousand three May fourteenth వచ్చిండు. ఇంకా ఇప్పుడు టూ థౌజండ్ ఫైవ్ కదా సెకండ్ birthday తమ్ముడు గాడిది. ఫస్ట్ birthday వీడియో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. ఇంకా కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం మనము, ఓకేనా? ఫస్ట్ క్యాండిల్ అయితే పెడదాం. अनु तुम उठको खड़ो, केक कटिंग करते हैं ना। हम्म बैठो इधर अनु। అదే
Happy birthday to you, happy birthday to you,
happy birthday
Happy birthday to you.
మా బుడముఖం the పుట్టినరోజు అనమాట ఇలా. మమ్మీగా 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 ఓకే.
అలాగే
ఈ తమ్ముడే తన అక్క కమ్మై లాలించే లాలించే.
మమ్మీగా మమ్మీగా ఓకే.
అలాగే
సో గాయ్స్ ఇంకా కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేద్దాం.
happy birthday to you, happy birthday to you.
Happy birthday to you, happy birthday to
Happy birthday to you. Happy birthday to you.
okay.
జర జర
అదే కేక్
తూ జర్ర చే खाई जानी ना सांस आती ना
ఇంకొంచెం తినిపిద్దాం,
बत्ते जे जरा इधर
క్రీమ్ పెడదాం.
It's the one and only D O Double G.
షమ్మ దేవుడి దయ వల్ల టూ ఇయర్స్ అయితే దాటిపోయినాయి అనుగాడికి. సంతోషంగా సెకండ్ birthday చేసుకుంటూ ఇలాంటి మరిన్ని బర్త్డేస్ ఎన్నో చేసుకోవాలని వన్ సెకండ్ తమ్ముడు గాడికి happy birthday మమ్మీ.
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ విష్ చేయండి మా అన్నమ్మ చేయండి మా అన్నమ్మకి.
మీరు కూడా విష్ చేయండి గాయస్, ప్రతి ఒక్కళ్ళు విష్ చేయండి మా తమ్ముడికి. ఇలానే హ్యాపీగా మాతోనే ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇలానే ఉండాలి.
డ్రెస్ అయితే నచ్చలేదంట వాడికి, గుంజుతా ఉన్నాడు తెచ్చిన కాడి నుంచి.
ఇంకా మన చెల్లి కూడా కేక్ తినిపిస్తారనమాట, రౌడీ గర్ల్. ఎప్పుడు రెడీ అయింది? ఇలాంటి టైంలో రెడీ అవ్వాలి చూడండి, నాకు కోపం వచ్చింది చెల్లి మీద. అటు చూడు బ్రో.
Happy birthday bye.
ఇంకా తమ్ముడు గారితో కొన్ని ఫోటోలు అయితే దిగుదాము.
గాయస్ అందరూ అయితే బ్లెస్ చేయండి, ఇంకా ఇలాంటి బర్త్డేస్ ఎన్నో జరుపుకోవాలని మాతో అందరూ బ్లెస్ చేయండి గాయస్. అలానే మా తమ్ముడు కూడా ఎలా ఉన్నాడో ఫస్ట్ మీరు కామెంట్ అయితే చేయండి. అలానే ఎవరెవరు విష్ చేయలేదో వాళ్ళందరూ ఫస్ట్ విష్ చేయండి గాయస్, ఓకేనా? ఇంకా ఫొటోస్ అయితే దిగాలి, సెకండ్ birthday కదా టూ అని చెప్పేసి పెట్టి కొంచెం డెకరేషన్ చేసి ఆ షూటింగ్ ఉందన్నమాట.
అసలు మేము ఎప్పుడు ఏంటంటే అనుగాడి birthday అంటే కుక్కలకి కూడా వేరే కుక్కలకి పెడిగ్రీ ఇంకా పెరుగన్నం అయితే పెడతాము, కానీ ఈసారి అయితే పెట్టాలి అనమాట.
షూటింగ్
అదే కొంచెం బాధగా ఉంది, పెడదాం అనుకున్నాము కానీ కొంచెం పెట్టలేదు. ఏ నెక్స్ట్ వచ్చే సండే అన్నా ఆ వచ్చే సండే అన్నా చూసి కొంచెం వాటికి పెట్టాలి
ఈ వీడియో అయిపోయినాక నెక్స్ట్ వీడియో అన్నా ఆర్ నెక్స్ట్ వీడియో అన్నా వస్తుంది అనమాట ఫుడ్ పెట్టేది డాగ్స్కి.
అనుగాడి ఫ్రెండ్స్కి. ఈ వీడియోలో అయితే కలపలే, సపరేట్గా చేద్దామని అయితే అనుకున్నాము. అందుకని చెప్పేసి సింపుల్గా ఈ వీడియోలో అయితే కేక్ కటింగ్ ఒక్కటే ఉంది.
ఇంకా ఇది గాయస్ మా తమ్ముడు గడి కేక్ కటింగ్ celebrations.
ఇంకేమన్నా ఉంటే వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. ఆయనమ్మకి కేక్ ఇవ్వడానికి అయితే వెళ్తున్నాం అనమాట.
అను కేక్ దేనే జాతా హై నా బోల్ ఫ్రెండ్స్ కో.
సట్టి my testing చల్లకాడి అద బోల్.
Anuka happy birthday.
Happy birthday Anu. निकाल दी happy birthday बोल।
Happy birthday Anu.
Happy birthday Anu बोल। दो साल लगे उसे।
Okay.
అనుగాడి కేక్ birthday celebration అయితే అయిపోయింది కదా. ఇంకా మమ్మీ అయితే కొంచెం బ్రెడ్ పీస్ అయితే వేసింది, తింటున్నాడు. ఇంకా ఫ్రెష్గా ఆర్డర్ అయితే ఇచ్చినామన్నమాట. ఇంకా చిన్నగా తింటుండు. పిల్లలందరూ వచ్చినారు, ఇంకా వాళ్ళందరినీ చూస్తా తింటుండు. ఖారే కేక్ दिखता है क्या अनम्मी? इधर अनु खा केक खा, कहीं कम दिखना दे, मैं खिलाना फिर। Happy birthday Anu, happy birthday Anu, happy birthday.
कई रोती है, कई रोता है। Neha खलाई नहीं ना।
బాయ్. అదే సట్టమ్మ
ఇది చూడండి, ఇందాక లెచ్చులకి వీడియోలో తినిపించినారు కదా, ఇప్పుడు అయితే ఆడ పడేసినారు, కుక్కకు పడేసినట్టు. నేనెందుకు తినాలి అని తినలేదు, తినిపిస్తే తింటున్నాడు. అమ్మో అమ్మో నా తమ్ముడండి. ఏంటి కేక్ తింటున్నావు?
చక్క ముక్కలు ఏం లేవు, అందుకే కేక్ గబగబా తినేస్తున్నా, ఆకలేస్తుంది.
చికెన్ వండలే కదా.
వైట్ రైస్, టమాటా చట్నీ, కొంచెం ఆమ్లెట్, కోడిగుడ్డు.
రేపు చికెన్.
నెహ్రూ చో ఏంట్రా విష్ చేసినావరా తమ్ముడికి?
తమ్ముడు కాదు బావా.
వరుసకు బావ అవుతాడు అనమాట తమ్ముడు గాడు నేహాకి. నెహ్రూ చో కేక్ ఎలా ఉంది? ఆర్డర్ ఇచ్చినామన్నమాట, కేజీ కేకే తెచ్చుకున్నాము. పిల్లలే కదా మేమంతా ఏం తినామని చెప్పేసి పిల్లల కోసం. చెల్లి చూడండి తింటూ తింటూ మధ్యలో పెడుతుంది కేక్. తమ్ముడు గారు చూడండి ఏం చేస్తుండు. అను అను క్రీమ్ మొత్తం పూసింది మీసాలకి. ఆడు చూడండి ఎట్టున్నాడు.
happy birthday.
अनु इधर दिखा ना एक बार फ्रेंड्स को बता, दीवाना कुत्ते का नाम है क्या मम्मी केक भी पाले को।
वो तो दूर हो गया, चिमटा लगता।
ఇక కేక్ అయితే తింటున్నాం నేను మమ్మ.
మా మమ్మీ సిగ్గుపడుతుంది అనమాట, ఏం తిని ఇందాక మా అక్క తిట్టింది కేక్ క్రీమ్ ఎందుకు తింటావు అని చెప్పేసి, ఇప్పుడు సిగ్గుపడుతుంది.
గచ్చుప్ సమ్మర్ బుడిలా కూర్చుంది. అసలు కేక్ తినిపిస్తుంటే తింటూ తినిపి తింటూ తింటారా తింటారా అని చెప్పేసి పెట్టు పెట్టు అంటుంది. అంటే మధ్యలో ఒక పువ్వు ఉంది కదా, క్రేవింగ్ తినాలని.
ఎలా ఉంది ఉంగరం?
మమ్మీ ఉంగరం కొనుక్కుంది కొత్తది.
అదే మదర్స్ డే రోజు మా తమ్ముడు అయితే చూసారా ఫ్రెండ్స్, మా తమ్ముడు డబ్బులు.
ఇంకా మా మమ్మీ రింగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి గాయస్. ఇంకా ఆ రోజు లైవ్లో మా మమ్మీ చాలా ఎమోషన్ అయిపోయారు కదా మదర్స్ డే రోజు. ఇంకా ఆ రోజు ఎందుకు ఎమోషన్ అవుతున్నారు అక్క, నేను మీకు ఉన్నాను కదా అని చెప్పేసి షాకీర్ మామయ్య అయితే మాకు మమ్మీకి అయితే మనీ వేశారనమాట. గుర్తుగా మమ్మీ అయితే రింగ్ కొనుక్కున్నారు, బాగుంది రింగ్ కూడా.
ఒక చేతికి కాదు రెండు చేతులకి చూడండి.
ఇది కేక్ కటింగ్ చేశాను కదా, కేక్ తగిలింది. ఇంకోటి
ఇంకా కేక్ అయితే తినేసి వదిలేస్తాంలే, ఏదైనా కొనుక్కుంటే తమ్ముడు గుర్తుగా ఉంటుందని చెప్పేసి కొనుక్కుందనమాట.
మదర్స్ డే రోజు కేక్ కటింగ్ కి వేసినాడు. Thanks Shakir మామయ్య, మమ్మీకి డబ్బులు వేసినందుకు. ఇంకా కేక్ అయితే తినిపించుకుందాం. కేక్ కటింగ్ అయిపోయింది కదా, చల్ల చల్లని థమ్స్ అప్. ఇంకా అమ్మో బరువు ఉందబ్బా.
కేక్ నేను అడుక్కోవాలి, థమ్స్అప్ కూడా నేనే అడుక్కోవాలి గాయస్.
అయ్యో
కూలింగ్ అలాగే
పీ పీతికేనా పిల్లలకి ఇవ్వాలి కదా, తాగుతుంది వేయంగానే గ్లాస్ లో.
థమ్స్అప్ తాగండి.
ఇది కూడా పెద్దాం. సో గాయస్ మీకు కేక్ కూడా ఏమి ఇయ్యలే, అందుకని చెప్పేసి థమ్స్ అప్ తాగండి గాయస్.
Take it, enjoy
తాగుతూనే ఉంది, చెస్ కొట్టుకొని తాగుతాం కదా మంచిగా. చెస్ సగం తాగిన తర్వాత చెస్ కొడుతున్నారు
తాగుదాం తాగి ఊగుదాం, తాగుదాం తాగి ఊగుదాం.
ఇట్టంటోళ్ళు. ఇంత పెద్ద బాటిల్ ఉంచుకొని అది వేసుకొని తాగాల, హెచ్చడి కాకపోతే. థమ్స్అప్ ఎలా ఉంది? కోతి చేష్టలు అన్నీ చేస్తుంది మా ఇంట్లో ఈమె, కోతి పనులు అన్నీ చేస్తుంది. బా చల్లగా ఉంది థమ్స్అప్. ఓకే గాయస్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.
చల్లటి క్లైమేట్లో చల్ల చల్ల ఏసీలో కూర్చొని పిత్తు చేసినా కూడా సౌండ్ తెలియదు.
తమ్ముడు గారిని చెల్లె ఏసి చూపి.
గాయస్. ఇప్పుడు వాళ్ళు చల్ల చల్లగా తాగుతూ సోది చెప్తూనే ఉంటారు, మీకు అక్కడ గొంతు ఎండిపోతుందని నాకు అర్థమైంది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్,
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. తమ్ముడు గారికి విష్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తమ్ముడికి విష్ చేయండి.
షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Until then bye, take care. మళ్ళా కలుద్దాము.
Bye, take care.
subscribe.